Audio Jungle.
అందరికీ నమస్కారం. పచ్చ మీడియా కొంతకాలం సునీతని మోసింది, సునీత నర్రెడ్డిని మోసింది. కొంతకాలం బాబాయ్ హత్యనే నమ్ముకుంది. మరి వాటి మీద ఆశించిన ఫలితాలు రాలేదేమో. ఇప్పుడు కొత్తగా chandrababu Naidu గారి చివరి అస్త్రమైనటువంటి షర్మిల మీద ఆధారపడి ఉంది. షర్మిల వచ్చి కాంగ్రెస్ పార్టీలో చేరిన వెంటనే క్రిస్టియన్ దాదాపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అరవై నుంచి అరవై ఐదు లక్షల వరకు క్రిస్టియన్ మైనారిటీ ఓట్లు ఉన్నటువంటి అంచనా ఉన్నట్లుగా అంచనా. ఈ క్రిస్టియన్ మైనారిటీ ఓట్లు చీ చీల్చేస్తుంది అనుకున్నారేమో. మొట్టమొదటి రోజునే అటు ఈనాడు పత్రిక కావచ్చు, ఇటు ఆంధ్రజ్యోతి పత్రిక కావచ్చు, జగన్మోహన్ రెడ్డి క్రిస్టియనే, క్రిస్టియన్ అయ్యుండి మణిపూర్ దమనకాండను ఎందుకు ప్రశ్నించలేదు అనే దాన్ని బ్యానర్ ఐటెంగా రాశారు. అదే సమయంలో క్రిస్టియన్ సంఘాలన్నీ కూడా ముందుకొచ్చి జగన్మోహన్ రెడ్డికి సంఘీభావం చెప్తూ, ఏమమ్మా షర్మిలమ్మ, నువ్వు మాట్లాడేటటువంటి మాటలకు అర్థం ఉందా? తెలంగాణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా నీవు మణిపూర్ గురించి ఏ రోజైనా సరే ఖండించటం కానీ, మణిపూర్ వెళ్ళి రావటం కానీ చేశావా? లేదు, నీ భర్త అనిల్ ఏదైతే మరి క్రైస్తవ సమాజం కోసం బోధనలు చేస్తా ఉన్నాడే, మణిపూర్ వెళ్ళాడా? మణిపూర్ వెళ్ళి ఏ బాధితులైనా పరామర్శించాడా? ఏ బాధితులకైనా సాయం చేశాడా అని ప్రశ్నించినటువంటి వార్తలను మాత్రం ఎక్కడా వేయలేదు, ఎక్కడా రాయలేదు. ఇక పైగా ఆవిడ chandrababu వదిలిన చివరి అస్త్రం అని చెప్పడంలో వైఎస్ఆర్సీపీ సక్సెస్ అయ్యింది అని చెప్పాలి. ఎందుకు చివరి అస్త్రం అస్త్రం అనేటటువంటి మాటను అంటున్నామంటే, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక క్రిస్టియన్ అనే ముద్ర వేయటమే తప్పు. ముఖ్యమంత్రి అన్న తర్వాత అతనికి ఏ మతాన్ని ఆపాదించకూడదు. అందుకే ముఖ్యమంత్రి గారు ఎక్కడైనా తిరుమలలో వస్త్రాలను సమర్పించినా ఏం చేసినా సరే ఈ యొక్క మతాలకు అతీతంగా తన యొక్క బాధ్యతలు నిర్వహిస్తారు ముఖ్యమంత్రి హోదాలో. దాన్ని విస్మరించి ఆవిడ చేసినటువంటి వ్యాఖ్యలను హైలైట్ చేయాలని చూసి పప్పులో కాలేశాయి ఏది ఆ సెక్షన్ ఆఫ్ మీడియా పత్రికలు. అదేవిధంగా ఈవిడ చేష్టలు కూడా అదే విధంగా ఉన్నాయి. ఏ ఏ విధంగా ఎందుకున్నాయంటే, ఆవిడ ఆంధ్రప్రదేశ్ వచ్చినప్పుడు సీఎం రమేష్ హెలికాప్టర్ వాడారు అనేది అందరికీ జగమెరిగినటువంటి సత్యం. అదేవిధంగా chandrababu నాయుడు డికే శివకుమార్ కలిసింది కూడా షర్మిల కోసమే అనేటటువంటి మాటలు వాళ్లే రాశారు. మళ్ళీ మనమేం దాని మీద చర్చించుకునేటటువంటి అవకాశం అవసరం లేకుండా షర్మిల పచ్చ చీర కట్టుకొని chandrababu నాయుడు ఇంటికి వెళ్ళి తన కొడుకు నిశ్చితార్థానికి ఆహ్వానిస్తే దాన్ని మొదటి పేజీలో బ్యానర్ ఐటంలో వీళ్ళు ప్రదర్శించారు, చక్కగా చూపించారు. అదేవిధంగా అనిల్ కుమార్, బీటెక్ రవి కలిసినటువంటి ఫోటోలను కూడా వీళ్ళు చక్కగా వేశారు. అంటే బీటెక్ రవి మీద, ఆదినారాయణ రెడ్డి మీద వివేకానంద రెడ్డి గారి హత్యకు సంబంధించినటువంటి ఆరోపణలు ఉన్నాయి. అటువంటి వాళ్ళని వెళ్ళి వీళ్ళు కలిశారు అంటే వీళ్ళు కలిసిన దానికి మరి పచ్చ మీడియా కూడా ఇంపార్టెన్స్ ఇచ్చింది అంటే చాలా స్పష్టంగా అర్థమైపోతా ఉంది పచ్చ మీడియా ఆమె మీద ఎంతగా ఆధారపడి ఉందో. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు పిలిచి పిలిస్తేనే వెళ్ళాడు. పిలిస్తే వెళ్ళినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారి దంపతుల్ని షర్మిలమ్మ ఏ ఏ స్థాయిలో నిర్లక్ష్యం చేసిందో కనీసం నాకు తెలిసినటువంటి సమాచారం అక్కడ ఒక గంట సేపు అక్కడ ఉండటానికి, ఆ యొక్క వేడుకలో పాల్పంచుకోవటానికి వెళ్ళారు ముఖ్యమంత్రి దంపతులు ఇద్దరు కూడా. అలాంటి వాళ్ళని నిర్లక్ష్యం చేసేసి కనీసం ఫోటోలు కూడా సహకరించకుండా దూర దూరంగా ఉంటూ వాళ్ళు ప్రవర్తించినటువంటి తీరు, ఆ తర్వాత పవన్ కళ్యాణ్ అక్కడికి వస్తే ఎదురెళ్ళి స్వాగతం చెప్పటం, పవన్ కళ్యాణ్ నమస్కారం చేస్తున్నా కానీ నమస్కారం ఏంటన్నా అన్నట్టుగా ఆయన చేయి లాక్కొని షేక్ హ్యాండ్ ఇవ్వటం, ఈ అతి అంతా చూస్తా ఉంటే, అదేవిధంగా jagan రెడ్డి jagan రెడ్డి అనేటటువంటి మాట chandrababu వాడతాడు, పవన్ కళ్యాణ్ వాడతాడు. chandrababu పవన్ కళ్యాణ్లు వాడేటటువంటి మాట jagan రెడ్డి అనే మాటని ఈ షర్మిల వాడింది అంటే ఆ షర్మిల ఎవరు వదిలిన అస్త్రము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ప్రజలకు స్పష్టంగా అర్థమైపోయింది. అందుకే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి క్రైస్తవ సమాజం మొత్తం కూడా సంఘీభావంతో జగన్మోహన్ రెడ్డి గారి వైపు నిలుస్తా ఉంది. అక్కడక్కడ ఏదైనా సరే ఎవరైనా సరే చిన్న చిన్న అలకలు ఏమన్నా ఉన్నా సరే రే మన మన కోసం అండగా మన కోసం అండగా నిలిచినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద వీళ్ళందరూ కూడా దాడి చేస్తా ఉన్నారు అనేటటువంటి సానుభూతి jagan jagan మీద మళ్ళింది. ఈ రోజున షర్మిల రాక అందరినీ కూడా సంఘటితం చేసి jagan మరింత మద్దతుగా నిలిచే విధంగా చేసింది. పరోక్షంగా వాళ్ళు ఏం చేసినా సరే జగన్మోహన్ రెడ్డి గారి మేలే జరుగుతా ఉంది, అందుకేనేమో నేను మేలు చేశాను అనుకుంటేనే నాకు ఓట్లు వేయండి అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఏం జరుగుతుందో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాలు చూస్తే గానీ మనకు అర్థం కాదు.